హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. అందరికీ ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది మంగళవారం రోజు బ్లాగ్ అనమాట. ఇంకా మంగళవారం రోజు వైజాగ్లో ఆకాశం కన్నమైపోయిందేమో నాకైతే తెలియట్లేదు, కానీ విపరీతంగా వర్షం అండి బాబు. చాలా వర్షం అయితే పడుతుంది. ఉదయం లేచి నుంచి నాన్ స్టాప్గా పడుతూనే ఉంది వర్షము. ఇంకా పిల్లలకి కూడా మార్నింగ్ సెలవు ఇచ్చేస్తారేమో అని చెప్పి లంచ్ బాక్స్ అయితే నేను ప్రిపేర్ చేయలేదు. అంత దారుణంగా వర్షం అయితే పడుతుంది. అంటే సోమవారం నైట్ నుంచి స్టార్ట్ అయింది, కానీ మంగళవారం ఉదయం ఎలా అవుతుందంటే పైప్ నుంచి వాటర్ ఎవరైనా పంపిస్తే ఎలా పడుతుందో చూసారా, అలా పడుతూనే ఉంది వర్షము. అందుకే పిల్లలకి నేను కూడా లంచ్ బాక్స్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఇప్పుడు అంటే క్లైమేట్ ఎలాగో కూల్గా ఉంది కదా, వాళ్ళ డాడీ ఎలాగో షాప్కి వెళ్ళట్లేదు, తర్వాత లంచ్ బాక్స్ పంపిద్దామని చెప్పేసి నేను డ్రాప్ అయిపోయాను. ఇంకా అతను కూడా షాప్కి వెళ్ళట్లేదు. మాకు కూడా వినాయక చవితికి కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చుకోవాలని చెప్పేసి మేము ధీమాగా ఉన్నాం అనమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దీపం ఏం పెట్టలేకపోయానంటే మంగళవారం రోజు ఒత్తులు <laughs> అయిపోయాయి అనమాట, నిండుకున్నాయి. నేను చూసుకోలేదు. బయట కొనాలంటే నాకు కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే హోల్సేల్గా తక్కువ రేటుకి అలవాటు అయిపోయి బయట అది రేటు తెలిసి కూడా ఎక్కువ రేట్ పెట్టి కొనాలంటే నచ్చదు. ఒక రోజుకి ఇంకా కుదురు దీపాలు ఎనీ టైం మాకు ఒత్తులు ఉంటాయి కాబట్టి అవి అవి పెట్టేసి అగరబత్తి వెలిగించేసాను అనమాట. ఇంక ఎలాగో వినాయక చవితి వస్తుంది కదా, అదే రేపు ఎలాగో వినాయక చవితి కదా, అంకుల్ కాల్ చేస్తే అగర అన్నీ తీసుకొస్తారు అని చెప్పేసి నేను కూడా బయట ఏం తీసుకోలేదు. అంటే ఎలాగో నేను బయట తీసుకోవడానికి అంతగా నచ్చను ఏమో నాకైతే తెలియదు. నాకు ఈ రేట్లు అలవాటు అయిపోయి బయట కొంచెం ఒక రూపాయి ఎగస్ట్రా అయినా ఎందుకు అని చెప్పేసి తీసుకోవడానికి అంత మనసు నాకు ఒప్పుకోదు. అందుకని మామూలుగా దీపం పెట్టేశాను అనమాట. దీపం పెట్టేసి ఇంకా మార్నింగ్ ఇంకా క్లైమేట్ చాలా చాలా కూల్గా ఉంది. ఇతను ఏదైనా కొంచెం చేయొచ్చు కదా వేడివేడిగా అంటే టమాటాస్ ఉంటే టమాటా టమాటాలు చాలా కాస్ట్గానే ఉన్నాయి. అంటే టమాటాలు చాలా కాస్ట్గానే ఉన్నాయి. కాకపోతే ఇతను ఏంటంటే ఇంకేం కర్రీ లేదు, బొంబాయి చట్నీ వద్దు, ఇంక టమాటా కర్రీ చేసి చపాతీ తినేద్దాం అంటే ఇంక టమాటా కర్రీ అయితే చేసేసాను. ఈ కర్రీ ప్రాసెస్ అంతా కూడా టమాటాలు కొంచెం నేను పాడైపోతుందని కొంచెం గట్టిగా తెచ్చాను. ఆ గట్టివి కాస్త అలా ఉండిపోయి తప్ప మగ్గలేదు. అందుకని మిక్సీ చేసి టమాటా కర్రీలో వాడాను. మామూలుగా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ధనియాల పొడి కారం వేసుకుని తింటే చాలా బాగుంటుంది కూర. మా అమ్మ వాళ్ళు మా చెల్లి వాళ్ళు ఏంటంటే టమాటా కూరలు కొంచెం పంచదార వేస్తారు. మాకు పంచదార మా ఇంట్లో తినరు. నాకు కూడా ఈ పులుపు అనేది అలవాటు అయిపోయింది అనమాట టమాటా కర్రీకి. ఎందుకంటే టమాటా కర్రీ చేసి కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. కానీ వీళ్ళు ఎవరు తినకుండా నాకు అది ఇంకా అలవాటు అయిపోయింది అనమాట, నలుగురితో నారాయణ అన్నట్టు. ఇంకా ఈ టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఒక పక్క చపాతీ చేస్తున్నాను, ఒక పక్క రైస్ పెట్టాను పిల్లల లంచ్ బాక్స్కి, అలాగే ఒక పక్క ఈ కర్రీ అంతా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పన్నెండు మంగళోడు పిల్లి బొరగోగినట్టు నేను నాకు పని ఏం లేదనుకుంటారు ఏంటో మరి, ఎందుకు ఒకట ఒక అడ అలా పెట్టాను అనమాట. నేనేంటంటే చపాతీలు చేస్తే ఫస్ట్ కౌంట్ చేసుకుంటాను, ఇన్ని సరిపోతాయి అంటే. ఎప్పుడైనా చపాతీలు చేస్తే చపాతీ కానీ పూరి కానీ చేసుకుంటే ఏంటంటే కౌంట్ చేస్తాను, మనిషికి ఇన్ని తింటారు, ఇన్ని సరిపోతాయి అని చెప్పేసి దాని ప్రకారంగా నేను చపాతీలు కానీ పూరి కానీ చేస్తాను అనమాట. ఇక నేను కౌంట్ చేస్తున్నాను అనమాట, ఎవరైనా తింటారు ఏంటని చెప్పేసి కౌంట్ చేసుకుంటూ పక్కన అలా పెట్టాను. ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి చుట్టూ కూడా సర్దాను, అంటే ఎవరైనా తింటారో ఏంటని చెప్పేసి. ఇంక ఎవరంటే పిల్లలు ఉన్నా ఎవరున్నా నేను అలాగే కౌంట్ చేసుకుంటాను. అన్న కౌంట్ చేసి ఒకటి ఎక్స్ట్రా చేస్తాను, ఒకటో రెండు ఎక్స్ట్రా చేస్తాను అంతే, మరి అంతకు మించి ఎక్స్ట్రా చేయను. ఒకళ్ళు ముద్ద ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు లేటెస్ట్గా నేను నిన్న మొన్న ఎవరో స్టేటస్లు చూసాను అనమాట, చపాతీ ముద్ద ఫ్రిడ్జ్లో పెట్టింది వాడకూడదు అని చెప్పేసి. ఫ్రిడ్జ్లో పెట్టింది చాలా వాడకూడదు అంటున్నారు, అలా అయితే చచ్చిపోతాం జనాలు అనమాట, ఏది వాడకుండా ఉండకూడదని. అలా అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ రోజులు వా ఉంచకూడదులేండి. ముద్ద అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచకుండా ఈరోజు పెట్టామనుకోండి, నైట్ కానీ రేపు నైట్ కానీ తీసుకొని వాడేసుకోవడమే. మరి ఎక్కువ రోజులని పెట్టేసి దాన్ని పులుసు పెట్టి మనం తినకూడదు. వాళ్ళు పెట్టింది రైటో రాంగో మనకైతే తెలియదు కానీ మరి అలా అని చెప్పేసి మరీ అంత కరెక్ట్గా చేయలేము, చపాతీలు చేసి పడేయలేము. అందుకని నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట రుబ్బు. ఇంక మొత్తానికైతే సర్దేశాను, కరెక్ట్గా నేను కలిపాను. ఒక రెండు ఎగస్ట్రా వచ్చాయి. ఇంకా మా వాడు సాయంత్రం వస్తే జామ్తో తింటాడని చెప్పేసి వదిలేసాను అనమాట. ఇంక అన్ని చపాతీస్ అన్నీ చేసేసి మా టిఫిన్ అయిపోయిన తర్వాత పిల్లల లంచ్ బాక్స్ కూడా గబగబా ప్రిపేర్ చేయాలి, కొళాయి నీళ్ళు పట్టాలి, ఎందుకంటే రేపు వినాయక చవితి కాబట్టి నీళ్ళు అది మనకు చాలా అవసరము. అందుకని చెప్పేసి నీళ్ళు కూడా పట్టుకోవాలని చెప్పేసి గబగబా అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. అన్ని పనులు అయిపోతే అప్పుడు రైతు బజార్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇంకా అది అయిపోయాక నేను చెప్పాను కదా అపార్ట్మెంట్ ఆంటీ బ్లౌజులు కూడా ఉన్నాయి, అవి కూడా స్టిచ్ చేయాలన్నమాట. ఈ పనులన్నీ చూసుకొని ఇంకా అవన్నీ అవుతున్న ఆంటీ కాల్ చేసి అంకుల్ పంచులు ఇవ్వడం మర్చిపోయింది సంధ్య. పంచులు అంటే వాళ్ళు అంకుల్ ఏంటంటే కొంచెం అతనికి పక్షవాతం అనమాట, పెద్దగా హైట్ ఉన్న పంచులు వేసుకోలేరు. ఆ సైజు మనం తగ్గించి కట్ చేసి కుట్టాలి. పంచులు మర్చిపోయిన సంధ్య, పంచులు ఉండిపోయాయి అని చెప్పేసి అంటే రైతు బజార్కి వెళ్ళి సామాన్లు తీసుకొచ్చినప్పుడు తీసుకొస్తానులేండి అంటే అని చెప్పేసి ఇంకా ఆ పంచులు కూడా ఆల్టరేషన్ అయితే చేయాలి. ఈ పని చేసుకుంటూ వినాయక చవితి కోసం ముందు రోజు ఏమేమి ఏర్పాట్లు అవన్నీ చేసుకోవాలన్నమాట. వ్లాగ్ అనేది స్కిప్ చేయకుండా చూడండి. రైతు బజార్కి వెళ్ళి ఈ వర్షంలో ఎలా కాయ పూజ సామాన్లు అన్నీ ఎలా కొన్నామో ఏంటి అనేది. ఇంకా పిల్లలకైతే రెగ్యులర్గా పెట్టేదే అండి. అంటే మా కోసం చేపలు తెచ్చారు ఇతను, నేను అసలు ఆ వీడియో మర్చిపోయాను అనమాట వీడియో షూట్ చేయడానికి. తన మా కోసం చేపలు తెచ్చారు, కాకపోతే ఈ హడావిడిలో నేను వీడియో అనేది షూట్ చేయలేదు. చెరువు చేప తెచ్చారనమాట, టమాటా వేసి గ్రేవీ కర్రీ చేసి ప్రిపేర్ చేశాను. ఏదైనా రేపు పూజ చేస్తామంటే ఒక రోజు ఒక ఆ పూటకి అయిపోవాలి, మధ్యాహ్నం మరి ఏం నైట్ ఏం ఉండకూడదు. అలా అయితే అన్నీ నీట్గా చేసుకోవాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి మార్నింగ్ అంతా క్లియర్ చేసేసాను. ఇంకా క్లియర్ అయిపోయిన తర్వాత రైతు బజార్కి వెళ్ళి ఎంత వర్షం పడుతుందో చూడండి. ఇక్కడ మనకి పాలికి కట్టవలసినవి, ప్లేట్లో పెట్టాల్సినవి అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఇతని ధర అన్నీ కలిపి ఎంత టూ హండ్రెడ్ అంత చెప్పాడు అనుకుంటాను. ఇతను ఫోర్ టు వన్ ఫార్టీకి అడిగారు, బాగానే అడిగారు. ఇక్కడ మా ఈ పత్తిర్లు ఇవన్నీ అనమాట. ఇవి స్వామికి వేసుకున్న పత్తిర్లు అని ఎన్ని పదమూడు రకాల పత్తిర్లు అంట. కాకపోతే అన్ని పత్తిర్లు మనం వాడము, ఎవరు వాడతారేమో నాకైతే తెలియదు. కానీ నేనైతే ఉసిరి పత్రి, మారేడు పత్రి, గరిక, అలాగే ఇల్లువేవో తెల్ల తెల్లగా పువ్వులుగా ఉన్న పసుపు కలర్ పువ్వులు ఉంటే అవి వాడతాను అంతే, అంతకుమించి నాకైతే తెలీదు. ఆ పూలన్నీ కలిపంట వాళ్ళ ఆనందపురం నుంచి ఎక్కడి నుంచో రెండు వేలు పెట్టి మరీ తెచ్చారంట. వర్షానికి ఎవరు రావట్లేదు అన్నారు. అలా అని చెప్పేసి అన్నీ మనం కొనలేము కదా. చూసాను అయ్యా అనుకున్నాను. చెప్తున్నాను కదండి, పైపులు పైనుంచి పైపు నుంచి ఎవరు వాటర్ పడేసినట్టు అన్ని వాటర్ అయితే పడుతుంది. ఇంకా నైట్ వచ్చిన తర్వాత బట్టలన్నీ తడిపి ఆరబెట్టాను ఇంట్లో తాడు కట్టేసి బయట బాల్కనీలో. అలాగే బయట ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా నైట్ అందరు పడుకున్న తర్వాత ఇదంతా క్లీన్ చేసుకుని కొంచెం అన్నం వండిపోతే మళ్ళీ ఎగ్ రైస్ చేయమన్నారు, మనం చేసే కదా అలా చేయన్నారు. అందుకని చెప్పేసి నేను అన్నీ అందరూ పడుకున్న తర్వాత తినేసిన తర్వాత అప్పుడు నీట్గా తడిగుడ్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా దేవుడి సామాన్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. పళ్ళు కూడా నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా అందరూ తినేసిన తర్వాత గిన్నెలు అయితే క్లీన్ చేయాలి, గిన్నెలు క్లీన్ చేయాలి. అలాగే స్టవ్ అది క్లీన్ చేసేసి ఇంకా నైట్ అయితే ప్రశాంతంగా పడుకుని, ఇప్పుడు నేను ఇదంతా పని అంతా చేసినప్పటికీ పదకొండున్నర పాతొక పన్నెండు అయిందనమాట. ఇదంతా క్లీన్ చేసి పడుకునేసరికి ఇంకా రేపు ఎన్ని గంటలకు లెగాలి, లేచాను ఏంటి, మా వినాయకుడి పూ చవితి ఎలా జరిగింది ఏంటని రేపు బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇదన్నమాట వినాయక చవితి ముందు రోజు ఇన్ని పనులు అయ్యాయి. ఎంత వర్షం పడుతుందో కదా, విపరీతంగా పడింది. అయినా కూడా పూజ సామాన్లు అన్నీ తెచ్చుకున్నాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.